అందరికీ నమస్కారం. మనం ప్రస్తుతం చూస్తూనే ఉన్నాం, ఒక ప్రపంచ కప్ ఒక అంధ మహిళలు విన్ అవ్వడం, అది కూడా మన ఆంధ్రప్రదేశ్కి మన చుట్టుపక్కల నియోజకవర్గ చుట్టుపక్కల రాష్ట్రాలకి సంబంధించిన వ్యక్తులు ఉండడం మనం ఎంతో గొప్ప గర్వకారణంగా ఫీల్ అవుతూ మనందరం కూడా చాలా ఆనందంగా ఉన్నాం. సో ఈ ప్రపంచ కప్లు అనేవి ఒక సెన్సేషన్ అని చెప్పాలి. ఎందుకంటే మహిళల జట్టు మొన్న కూడా బ్రహ్మాండంగా విజృంభించారు మన ఇండియన్ మహిళా జట్టు కూడా. అదేవిధంగా మెన్స్ అయితే మన క్రికెట్ జట్టు అయితే చెప్పనవసరం లేదు, వాళ్ళు దూసుకుపోతున్నారు. సో అంధ మహిళల క్రికెట్ జట్టు ఈరోజు ప్రపంచ కప్ గెలుచుకోవడం అనేది గొప్ప విషయం. వీళ్ళందరితోటి PawanKalyan గారు మీట్ అయ్యారు. సో మీట్ అయినప్పుడు PawanKalyan గారు మాట్లాడుతున్న మాటల సందర్భంలో ఈ క్రికెట్ జట్టుకు కెప్టెన్గా వ్యవహరిస్తున్న దీపికా గారు ఒక సమస్యలు చెప్పుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు, సార్ ఇలాంటి పేదరికంలో ఉంటాం సార్ మేము, మాకు ప్రోటీన్ ఫుడ్ తినాలని ఉంటుంది కానీ తినలేము, ప్రోటీన్ ఫుడ్ తింటేనే మేము గేమ్స్ అవన్నీ ఆడగలం, కానీ అలాంటిది కూడా మాకు దొరకదు, మాకు ప్రోత్సాహం తక్కువ ప్రభుత్వాల నుంచి, మాలాంటి వాళ్ళని మీలాంటి వాళ్ళు పట్టించుకోవాలి సార్, మేము మీ మీద నమ్మకం ఉంది సార్, మీ చూస్తూ ఉంటాను సార్ సోషల్ మీడియా, మీ సోషల్ మీడియా అంతా ఫాలో అవుతుంటా, మీ హెల్పింగ్ నేచర్ అవన్నీ నాకు నచ్చుతాయి సార్, మీ పబ్లిక్ పాలసీల మీద మాట్లాడే విధానం అంతా కూడా నేను చూస్తూ ఉంటానని చాలా డెప్త్గా మాట్లాడారు ఆవిడ. అంటే చాలా దగ్గరగా ఫాలో అవుతున్నారు అనమాట. యాక్చువల్లీ ఆవిడ మన బార్డర్లో ఉంటారు, ఆంధ్ర తెల్ ఆంధ్ర కర్ణాటక బార్డర్లో ఉంటానని చెప్పినట్టు ఉన్నారు ఆవిడ. సో ఆంధ్ర కర్ణాటక బార్డర్లో ఆవిడ మా నివాసం ఉంటుంది, కానీ ఏ మేమందరం పరిస్థితులు ఇవి, మా లివింగ్ స్టైల్ ఇది అని చెప్పేసి ఆవిడ అన్నీ చెప్పుకొచ్చిన తర్వాత PawanKalyan గారు అన్నీ చాలా క్షుణ్ణంగా వింటున్నారు. PawanKalyan గారు ఇలాంటి వాళ్ళకి చాలా సెన్సిటివ్గా, ఇలాంటి వాళ్ళ మ్యాటర్ అనేసరికి చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఒక అంధ మహిళలు క్రికెట్ జట్టు ఈరోజు ప్రపంచ కప్ కొట్టడం ఏంటనేది ఒక సెన్సేషన్ అయితే, ఇలాగ వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళ కష్టాలు చెప్తుంటే PawanKalyan గారు వింటూ వింటూ పొద్దున్న మాటలు వీళ్ళతో మీట్ అయ్యారు. సాయంత్రానికి వాళ్ళు చెప్పిన సమస్య సాల్వ్ చేశారు. అది ఏంటి అంటే ఆ దీపికా గారు కెప్టెన్గా ఉన్న దీపికా గారు చెప్తూ, సార్ ఇలాగా మాకు రోడ్డు ఒక ఐదు కిలోమీటర్ల రోడ్డు చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్, సరైన రోడ్డు లేదు సార్ మాకు, మేమంతా గిరిజనులు సార్, గిరిజన ప్రాంతాలకు వెళ్ళి వచ్చే రోడ్లు అంతంత మాత్రం సార్, అటు మారా అటు కర్ణాటక అయినా సార్, కర్ణాటక మహారాష్ట్ర ఏదో చెప్పారు, అటైనా కానీ లేకపోతే ఇటు సైడు ఆంధ్ర కానీ మధ్యలో బార్డర్లో ఉండడం వల్ల మాకు అటు ఇటుగా రోడ్డు సదుపాయం ఏ గవర్నమెంట్లు పట్టించుకోవాలి సార్, మా అన్నీ కూడా గిరిజన ప్రాంతాలు అని చెప్పారు ఆవిడ.
సో ఈ గిరిజన ప్రాంతాల్లో రోడ్లు అనేవి PawanKalyan గారు చూసాం మనం రీసెంట్గా. గిరిజన ప్రాంతాల్లో వాళ్ళకి స్ట్రీట్ లైట్లు అంటే ఏంటో తెలియని వాళ్ళకి స్ట్రీట్ లైట్లు వేయించడం, ఐదు బల్బులు ఒక ఫ్యాను సొంతంగా ఆయన సొంత నిధులతో ఇవ్వడం, వాళ్ళకి రోడ్లు వేయించడం, డోలీ మూతలు మోసుకొచ్చే వాళ్ళకి వృద్ధులు, వికలాంగులు, పిల్లలు కష్టాలు పడతారు, వర్షాలు వచ్చినా ఏమొచ్చినా కనీసం రోడ్డు సదుపాయం లేకపోతే ఎలాగని చెప్పి గ్రామాలను కలుపుకుంటూ రోడ్లు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేయడం. కేవలం వందల ఓట్లు ఉంటాయి కానీ కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అంటే ఓటు బ్యాంకింగ్ రాజకీయ నాయకుల్ని దశాబ్దాలుగా మనం చూసాం. స్వతంత్రం వచ్చిన కాడి నుంచి వాళ్ళకి ఎందుకు రోడ్లు వేయలేదంటే అక్కడ తాండాల్లో ఒక గ్రామానికి వచ్చి వంద ఓట్లు, యాభై ఓట్లు, రెండు వందల ఓట్లు ఉంటాయి. వాళ్ళు మనకు ఓటేసినా వేయకపోయినా పర్వాలేదులే, వీళ్ళ కోట్లు ఖర్చు పెట్టి రోడ్డు వేస్తే మనకు ఉండే వంద ఓట్ల కోసం కోట్లు ఖర్చు పెట్టడం అవసరమా అని చెప్పేసి ప్రతి నాయకుడు కూడా ఓటు బ్యాంకింగ్ రాజకీయాలు చేశాడు కాబట్టి ఎవరు ఓటు రోడ్లు వేయలేదు వాళ్ళకి. సో PawanKalyan గారు అలా కాదు, నేను ఒక రెల్లి కులస్తుల్లో పుట్టాలి, ఒక గిరిజనుల్లో పుట్టాలి, ఒక దళితుడిగా పుట్టాలి, మీ కష్టాలు నష్టాలు అన్నీ నాకు తెలియాలి అని ఎప్పుడు తాపత్రయపడి ఆయన బహిర్గతం స్టేట్మెంట్ ఇచ్చే వ్యక్తి కాబట్టి ఆయన చెప్పిన మాట ప్రకారం ఆయన పరిపాలిస్తూ వెళ్తున్నారు. ఆయన మేజర్గా పట్టించుకునేది అణగారిన వర్గాల్ని, పేదవాళ్ళకి మేలు చేయాలని. సో ఆయనకి చెప్తే సాల్వ్ అవుద్ది అని చెప్పి ఇంత ధీమాగా నమ్మకంగా కాన్ఫిడెన్స్ తోటి ఈ దీపికా గారు అంధ మహిళల క్రికెట్ టీము కెప్టెన్ గారు చెప్పడం జరిగింది. ఆయన విన్నారు. విన్న తర్వాత ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు. స్థానిక అధికారులను పిలిచారు. పిలిచి వీళ్ళకి ఇమీడియట్గా రోడ్డు శాంక్షన్ అయ్యేలా చూడండి, ఏంటది సా అక్కడ ఎంత ఎన్ని కిలోమీటర్లు, ఐదు కిలోమీటర్లు అంటున్నారు, ఎంత ఖర్చు అవుద్ది ఏంటో చూడండి అన్నారు. అదేంటి ఇరు రాష్ట్రాలు కదా, మేము ఆ రాష్ట్ర వాళ్ళని అడుగుతాం, మా పక్క రాష్ట్రం బార్డర్ కదా వాళ్ళని కూడా అడుగుతాం, వాళ్ళ మేము సంప్రదించుకుని చేస్తాంలే అని హామీ ఇచ్చి పంపేయడం వేరు. ఇమ్మీడియట్గా ఆఫీసర్స్ని పిలిచి పొద్దున మాటలు మీటింగ్ జరిగింది. పొద్దున మాటలు వీళ్ళందరినీ కలిశారు. వాళ్ళు మీ కెప్టెన్స్కి వీళ్ళందరికీ కూడా ఐదేసి లక్షలు ఎక్స్ PawanKalyan గారు ఎక్స్గ్రేషియా ఇచ్చారు ప్రభుత్వం తరపున. అదేవిధంగా సహచర ఎవరైతే వీళ్ళతో పాటు ఆడే క్రికెటర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా రెండేసి లక్షల రూపాయల నజరానా ప్రభుత్వం తరపున ఇచ్చారు. వాళ్ళని వచ్చిన వాళ్ళని ఉట్టి చేతులతో పంపకుండా ప్రభుత్వం తరపున కూడా ఆదుకున్నారు. సేమ్ టైం ఈవిడ ఒక రోడ్డు అడిగారు మార్నింగ్ టైము, ఈవినింగ్ టైంకి ఆ రోడ్డు శాంక్షన్ అయిపోయింది. ఏ విధంగా అయిందంటే సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలం హేమావతి గ్రామం పంచాయతీ పరిధిలో ఉన్నదే ఈ రోడ్డు. ఆవిడ నివాసం కూడా అక్కడే ఉంది. ఈ ప్రాబ్లం కూడా PawanKalyan గారికి చెప్పారు. ఈవిడ మడకశిర నియోజకవర్గంలో ఉందన్నమాట ఈ హేమావతి అనే గ్రామం, గ్రామ పంచాయతీ. ఆ పంచాయతీలో ఉన్న ఈ తంబల్ తంబలహిట్టి తంబ తంబలహిట్టి అనే ఊరికి సంబంధించి వీళ్ళకి ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ చాలా ఇబ్బందికరంగా ఉంటే హేమావతి నుంచి తంబలహెట్టి వరకు ఐదు కిలోమీటర్ల రోడ్డుకి మూడు కోట్ల రెండు లక్షలు అప్పటికప్పుడు PawanKalyan గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ మూడు కోట్ల రెండు లక్షలను కూడా సత్యసాయి జిల్లా కలెక్టర్ గారు పరిపాలనాపరమైన అనుమతులను ఇస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అంటే PawanKalyan గారు ఆదేశించారు, ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని మనం ఆదుకోవాలని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా PawanKalyan గారు మాటకి జవదాటకుండా ఆయన అభివృద్ధి ప్రజా సంక్షేమం, పేద ప్రజలను ఆదుకోవాలి అని చెప్పేసి ఆయన ఏదైతే చూస్తున్నారో దానికి హుటాహుటిన ఈ తంబలహెట్టి అనే గ్రామానికి ఐదు కో ఐదు కిలోమీటర్లకి మూడు మూడు పాయింట్ రెండు కోట్ల రూపాయలు అప్పటికప్పుడు శాంక్షన్ చేయడం, ఆ అమౌంట్ ఈవినింగ్ కల్లా రిలీజ్ చేయడం, వర్క్స్ స్టార్ట్ చేయడం, రేపటి నుంచి వర్క్స్ కూడా స్టార్ట్ అవుతాయి. త్వరితగతిన ఈ రోడ్డు చేయాలి, రోడ్డు పని చేయాలి, రోడ్డు ఫినిష్ చేయాలి, నాకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉండండి అని చెప్పేసి అధికారులను ఆదేశించడం, ఇవన్నీ కూడా చకచకా జరిగిపోయినాయి. అంటే ఒక అకౌంటబిలిటీ, ఒక పారదర్శకత, ఒక జవాబుదారీతనం అనే ఉన్న నాయకుడు అధికారంలో ఉంటే, భరత్ అని నేను సినిమాలో మనం చూసినట్టు రియల్ లైఫ్లో అలాంటి నాయకుడు ఉంటే ఎలా ఉంటుందిరా అంటే ఎగ్జాంపుల్కి PawanKalyan గారి లాగా ఉంటుంది అని చెప్పేసి మన ఒక్క రాష్ట్రమే కాదు ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఇప్పుడు ఈ ఈ జట్టు దీపిక గారు కెప్టెన్ గారు ఎవరైతే ఉన్నారో అంధ మహిళల క్రికెట్ జట్టు కెప్టెన్, ఆవిడ కూడా ఒక మారుమూల గిరిజన ప్రాంతాల నుంచి వచ్చిన మహిళ కూడా చెప్తుందంటే PawanKalyan గారి గురించి అది ఆయన మంచితనం, అది ఆయన గొప్పతనం, ఆయన జవాబుదారీతనం, నిస్వార్థ జన సైనికుడు, నిస్వార్థ ప్రజాసేవకుడు ఆయన. ఆయన ఎలాగే పది కాలాల పాటు చల్లగా ఉండాలి, ఇంకా ఎలాగే లక్షల మందిని కోట్ల మందిని ఆయన ఆదుకోవాలి, సీసీ రోడ్లు బీటీ రోడ్లు వేసి ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుకుందాం. జై జనసేన, జై PawanKalyan, జై భారత్, జై హింద్.